లాస్ట్ టైం Srikalahasti గురించి వీడియో పెట్టినప్పుడు చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, rahu ketu pooja timings, ticket rate ఎంత, మన ఇంటి కాడి నుంచి ఏమైనా పూజ సామాన్లు తెచ్చుకోవాలా, పూజ అయిపోయినాక బట్టలు అక్కడే వదిలేసి వచ్చేయాలా అని ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ది టైమింగ్స్. rahu ketu pooja ప్రతిరోజు పొద్దున్నే 6 నుంచి సాయంత్రం 6 వరకు చేస్తారు. గంట గంటకు ఒక బ్యాచ్ని పంపిస్తారు. Next ticket rate. Ticket rate 500 నుంచి 5000 వరకు ఉంటుంది. మీ ఇష్టం, ఏ టికెట్ అయినా కొనుక్కోవచ్చు. ఒక టికెట్కి ఇద్దరిని మాత్రమే పంపిస్తారు. టికెట్లు ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు, టెంపుల్లోనే తీసుకోవచ్చు. పూజా సామాన్లు టికెట్తో పాటు ఇస్తారు, మనం ఇంటికాడ నుంచి ఏం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. పూజ ఎలా చేయాలి అనేది పూజారులు మైక్లో చెప్తారు, వాటిని ఫాలో అవుతా చేసేయడమే. ఇక లాస్ట్ది పూజ అయిపోయినాక ఏం చేయాలి. పూజ అయిపోయినాక 2 నాగపడిగలు ఉంటాయి, వాటిని దేవుడి హుండీలో వేసేయాలి. పూజ అయిపోయినాక బట్టలు అక్కడే వదిలేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, అలానే ఇంటికి వెళ్ళిపోవచ్చు అంతే. ఇంకా ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు అక్కడ. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, చెప్తాను. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.